Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇదేం చోద్యం? మార్గదర్శి అక్రమాలకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల వత్తాసు. చట్టం ముందు అందరూ సమానమే, కానీ మేము కొద్దిగా ఎక్కువ సమానం. చట్టాలు ఎదుటి వాళ్ళని శిక్షించడానికే కానీ తమ బోటి వారికి వర్తించవు. ఆ మాటకొస్తే మేము చెప్పిందే చట్టం, రాసిందే శాసనం అన్నట్టుంది రామోజీ గ్రూప్ సంస్థల్లో ఒకటైన మార్గదర్శి ఫైనాన్షియర్స్ వ్యవహారం. ప్రజల నుంచి అక్రమంగా డిపాజిట్లు సేకరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న మార్గదర్శి ఫైనాన్షియర్స్ దాని నుండి బయటపడడానికి కొత్త కొత్త పోకడలకు పోతోంది. కోర్టు ముందు వింత వింత వాదనలు వినిపిస్తోంది. ఇన్నాళ్లు తాము స్వీకరించిన డిపాజిట్లన్నీ సక్రమమే అంటూ వాదించుకుంటూ వచ్చిన మార్గదర్శి ఇప్పుడు ప్లేట్ ఫిరాయించింది. రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు స్వీకరించడం తప్పేనని పరోక్షంగా అంగీకరిస్తూనే ఆ పాపం మాత్రం తమది కాదు అంటోంది. హెచ్యుఎఫ్ కర్తగా రామోజీరావు డిపాజిట్లు స్వీకరించారు కనుక దానికి ఆయనే బాధ్యుడని చెబుతోంది. ఆయన మరణించారు కనుక ఇక ఈ కేసులో వాదనలు కొనసాగించడం అవసరమని కేసులు కొట్టేయాలని కోరుతోంది. ఈ వాదనకు సపోర్టుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కూడా కోర్టులో వాదనలు వినిపించడం మరింత విడ్డూరంగా ఉంది. నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు స్వీకరించారని రిజర్వ్ బ్యాంక్ కేసు పెట్టినా ఏ ఒక్క డిపాజిట్దారు నుంచి మార్గదర్శిపై ఫిర్యాదు లేనందున ఈ కేసును ముగించాలని ఆ ప్రభుత్వాలు వాదన వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో డిపాజిట్దారుల నుంచి ఏమైనా కేసులు నమోదైతే వాటిని రిజర్వ్ బ్యాంక్ చూసుకుంటుందని, ఇక ఈ కేసును ముగించాలని అవి కోర్టులో మార్గదర్శికి అనుకూలంగా తమ వాదనలు వినిపించాయి. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కేసు నుంచి మార్గదర్శిని బయటపడేయడానికి తమ అధికారాలను వినియోగించి రామోజీపై తమకున్న భక్తిని చాటుకున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏ వ్యక్తి ఫిర్యాదు చేయకపోతే కేసులు కొట్టేయాలని వాదన వినిపిస్తున్న చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ విషయంలో ఎందుకు వివక్ష చూపారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. క్విడ్ ప్రోకో కింద కేసులను ఎదుర్కొంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన ఒక్క పెట్టుబడిదారుడు ఫిర్యాదు చేయలేదు. తెలంగాణ కాంగ్రెస్ మాజీ మంత్రి శంకర్రావు కేవలం ఒక తెల్ల కాగితంపై రాసి ఉమ్మడి హైకోర్టులో ఫిర్యాదు చేయగా ఆనాటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నిస్సార్ అహ్మద్ కక్రు సిబిఐ విచారణకు ఆదేశించారు. ఆయన రిటైర్ అవగానే నాటి ఢిల్లీ పెద్దల అండతో ఏకంగా మానవ హక్కుల చైర్మన్ పదవిని అధిష్ఠించారు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో కనీసం ప్రభుత్వం తరఫున కౌంటర్ కూడా దాఖలు చేయలేదు. కొన్నాళ్ల తరువాత శంకర్రావు మాట్లాడుతూ ఆనాటి కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ చెబితే కేసు వేశానని బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఆదేశాల మేరకు శంకర్రావు పిటిషన్లో కింజారపు ఎర్రంనాయుడు ఇంప్లీటెడ్ పిటిషన్ వేశారు. ఆ తరువాత ఎర్రంనాయుడు చనిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయారు. ఇంప్లీటెడ్ పిటిషన్ వేసిన ఎర్రంనాయుడు చనిపోయాడు. కానీ సోనియా గాంధీ చెబితే కేసు వేశానని చెప్పిన శంకర్రావు మాటలను కోర్టు పరిగణలోనికి తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చనిపోయినా, టీడీపీ నుంచి కేసు వేసిన ఎర్రమనాయుడు చనిపోయినా ఇప్పటికీ కేసులు ఎదుర్కొంటున్నారు. అయితే రామోజీరావు పైన డిపాజిటర్లు ఎవరూ ఫిర్యాదు చేయలేదు కనుక మార్గదర్శి కేసును కొట్టేయాలని ఏకంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు హైకోర్టులో విన్నవించడం విడ్డూరం కాక మరి ఏమిటి అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రజల డిపాజిట్లు పోయినా ప్రభుత్వానికి సంబంధం లేదని ప్రభుత్వాలు అఫిడవిట్లు దాఖలు చేయడం వింతగా ఉందని అంటున్నారు. అయితే రామోజీరావు మరణంతో సంబంధం లేకుండా నిబంధనలు ఉల్లంఘించిన ఈ కేసును కొనసాగించాలని రిజర్వ్ బ్యాంక్ స్పష్టంగా హైకోర్టులో అఫిడవిట్ వేసింది. రామోజీరావు చనిపోయినా కొడుకు, కోడలు మార్గదర్శి బాధ్యతలు చూస్తున్నారు కనుక వారు ఈ కేసును ఎదుర్కొనక తప్పదని అర్థమవుతోంది. ఎవరో ఎక్కడో చిన్న దొంగతనం చేసినా, ఓ చిరుద్యోగి 1000 రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడినా, ఓ ఇంటిలో ఎవడో సత్తు గిన్నె ఎత్తుకుపోయినా చర్యలు తీసుకోవాలని, కఠినంగా శిక్షలు వేయాలని గగ్గోలు పెట్టే నాయకులకు మార్గదర్శి చేసింది తప్పని తెలియదా? రామోజీరావు, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎర్రమనాయుడు చనిపోయారు అని కోర్టులు కేసులు కొట్టివేయవు అన్న సంగతి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు తెలియదా? తెలియక కాదు, చట్టం మార్గదర్శిని చుట్టంగా చూసుకోవాలని, చూసి చూడనట్టు వదిలేయాలని వారి వారి ఉద్దేశం అంతే.
Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.